Bigg Boss beauty Priyanka Jain గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. కన్నడకు చెందిన ఈ ముద్దుగుమ్మ తెలుగులో పలు సీరియల్స్లో యాక్ట్ చేసింది. అదే గుర్తింపుతో బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోలో కూడా అడుగుపెట్టింది. దీంతో ఈ ముద్దుగుమ్మ క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ప్రస్తుతం పలు టీవీ షోలతో బిజీగా ఉంటుంది ఈ అందాల తార. వీటి సంగతి పక్కన పెడితే ప్రియాంక జైన్ ఎప్పటినుంచో ప్రేమలో ఉంది. బుల్లితెర నటుడు శివకుమార్తో కలిసి ప్రేమలో మునిగి తేలుతుంది. గత కొంతకాలంగా ఇద్దరూ కలిసే ఉంటున్నారు. అధికారికంగా పెళ్లికి రెడీ అయ్యారని తెలుస్తుంది. శనివారం రోజు శివకుమార్ పుట్టినరోజు సందర్భంగా తన ప్రియుడితో కలిసి అండమాన్ నికోబార్కి వెళ్లారు ప్రియాంక. అక్కడ శివకుమార్ పుట్టినరోజు వేడుకలకు గ్రాండ్గా సెలబ్రేట్ చేసింది. ఇదే సందర్భంగా నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ ప్రపోజల్ చేసింది ప్రియాంక. ఇంకేముంది, శివ్ నేను కంపల్సరీ నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పేశాడు. నా కాబోయే జీవిత భాగస్వామికి పుట్టినరోజు శుభాకాంక్షలు, ఇప్పుడు అధికారికంగా నువ్వు నావాడివి అంటూ ప్రియాంక రాసుకొచ్చింది. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా చాలా క్యూట్గా ఉన్నారు కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.